హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel VR vlogs and kitchen. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి అటుకుల పోపు అనమాట. ఇది టీ టైమ్ స్నాక్స్గా చాలా బాగుంటుందండి. అలాగే పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా టేస్టీగా అలాగే ఇష్టంగా తింటారనమాట. ఇంకా ఇది మనకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు. సో మేమైతే చేసుకున్నాం అనమాట. ఇట్లా చూడండి ఎలా చేసామనేది. ముందైతే అటుకుల్ని ఈ విధంగా వేయించుకున్నాము. కొంచెం క్రిస్ప్ అయితే తింటుంటే మంచిగా కరకరలాడుతుంది అన్న ఫీల్తో వేయించుకున్నాం అనమాట. అట్లానే చేసుకుంటాం ఇప్పుడు చేసుకున్నా. సో ఇట్లా చూస్తున్నారు కదా, అట్లా క్రిస్పీగా ఉండాలన్నమాట. ఆ తర్వాత పొయ్యి పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలండి. ఎక్కువ ఆయిల్ వేయకూడదు, ఎందుకంటే చేతులకి అంటే విధంగా ఉండొద్దు అనమాట. ఆయిల్ జస్ట్ పోపు పర్పస్ వేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి మనకి నచ్చినన్ని పల్లీలు వేసుకోవచ్చు. నేనైతే 2 గుప్పిళ్ళ పల్లీలు వేసుకున్నానండి. ఇంకా అంటే ఎవరిష్టం వాళ్ళది కదా, కొంచెం ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, లేదు నార్మల్గా సరిపోతుంది అనుకుంటే ఓకే. సో నేనైతే ఇలా వేసుకున్నాను. వీటిని కొంచెం వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక 20-25 అట్లా ఎండుమిర్చిని వేసుకున్నానండి. నేనైతే పచ్చిమిర్చి వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది, బట్ మన అవైలబిలిటీ బట్టి మనం వేసుకోవాలి కాబట్టి నేను అట్లా వేసుకున్నాను. ఊర్లో ఉన్నప్పుడు మనకు అన్నీ అవైలబుల్గా ఉండవు కదా, సో అలా వేసుకున్నాను అనమాట. తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకున్నామండి. ఇంకా ఇవి వేగ అంటే కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటాయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఆ మిర్చితో సహా తినేయవచ్చు అనమాట, అంత బాగుంటుంది టేస్ట్ కూడా. సో ఇట్లా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి మనకి నచ్చిన అన్ని పుట్నాలు వేసుకోవచ్చండి. ఇది కూడా టేస్ట్ చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. సో నేనైతే ఎక్కువనే వేసుకున్నాను పుట్నాలు, నమలడానికి ఈజీగా ఉంటుంది. ఎక్కువ అంటే తింటుంటే ఎక్కువ అంటే తినాలనిపించకపోయేలాగా అయితే ఉండదు, చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇట్లా వేసుకున్నాను. ఆ తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి 2 గుప్పిళ్ళ కరివేపాకు ఆకుల్ని వేసుకున్నానండి. ఇదైతే మస్ట్ అనమాట, ఫ్లేవర్ అంతా దీంతోటే ఉంటుంది రెసిపీకి. సో ఎక్కువగానే వేసుకోవాలి. సో మేమైతే ఎక్కువనే వేసుకున్నాము. ఇట్లా మనం వేయించుతుంటేనే స్మెల్ అనేది ఇట్లా వస్తుందండి, చాలా బాగుంటుంది. సో ఇవి కంప్లీట్గా ఫ్రై చేసుకోవాలి ఆకుల్ని మంచిగా. ఇవి కూడా హెల్త్కి మంచిది కదా, ఇట్లా కరివేపాకులు హెయిర్ గ్రోత్కి మంచిగా యూజ్ అవుతుంది అనమాట. సో ఇట్లా వేయించుకున్న తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్ల పసుపు వేసుకున్నానండి. అంటే మనకి కలర్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు, బట్ అంతగా అవసరం లేదనేసి 2 లేదా 3 అట్లా యాడ్ చేసుకున్నాను అనమాట నేను. సో ఇట్లా యాడ్ చేసుకున్న తర్వాత ఈ పసుపు అనేది పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం పసుపు పచ్చి పచ్చిగా ఫ్లేవర్ అట్లా వస్తుంది కదా మనం తింటుంటే, అట్లా రాకుండా కొంచెం ఫ్రై చేసుకున్నట్లయితే అటుకులకి ఆ పసుపు స్మెల్ అనేది రాదు, బాగుంటుంది తినడానికి కూడా బాగుంటుంది అనమాట. సో ఇలా ఈ పోపు అంతా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని ఇందాక మనము వేయించుకున్న అటుకులలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ అటుకులన్నీ ఆ గిన్నెలో పట్టవు కాబట్టి ఆ పోపుని దీంట్లోకి వేసేసుకొని ఇంకా టేస్ట్కి తగినంత ఉప్పు యాడ్ చేసుకొని కలుపుకోవాలన్నమాట. సో ఇంకా మేమైతే అట్లనే వేసుకొని కలుపుకున్నాము. చాలా బాగుంటుందండి రెసిపీ. అయితే వేడివేడిగా ఉన్నప్పుడు మనం చేయితో కలిపితే కాలుతుంది కదా, అందుకే ఫస్ట్ ఒకసారి స్పూన్తో కలిపేసి తర్వాత మొత్తం కలిసే విధంగా ఒకసారి చేయితోటి కలుపుకున్నాం అనమాట. ఏదైనా మనం చేయితో కలిపితేనే సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఈవెన్ ఏ బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్నా ఏదైనా మనము చేయితోటి ప్రిపేర్ చేస్తేనే కలిపిన ఫీల్ అనేది ఉంటుంది, ఆ రెసిపీకి కంప్లీట్ సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది అనమాట. మేమైతే అంతే, ఇంకా ఇట్లనే చేయితోటి కలిపేసి పెట్టేసుకున్నాము. అంతా కలుస్తుంది అన్న ఫీల్ అంతే. ఇంకా ఇట్లా కలిపేసుకుంటే టేస్టీ టేస్టీ అటుకుల పోపు అనేది రెడీ అయిపోయిందండి. ఈవినింగ్ స్నాక్స్కి చాలా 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 బాగా తినవచ్చు, టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టపడతారని చెప్పుకోవచ్చు. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది మీ ఫీడ్బ్యాక్ మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching. Bye.